అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఐ హేట్ మై వైఫ్ 9వ భాగం. రచయిత జయ సుజాత గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. రూమ్ బయటికి వెళ్ళాక పక్క రూమ్ నుంచి ఆ ఏడుపు వినిపించడంతో ముందుకు చూడగా అప్పటికే శ్యామల కిచెన్లోకి వెళ్ళడం వల్ల తను ఎంత వద్దనుకున్నా అలా వేరే వాళ్ళ ఇంట్లో వాళ్ళ పర్మిషన్ లేకుండా వాళ్ళ రూమ్లోకి చొరవగా వెళ్ళకూడదని ఎంతగా చెప్పుకున్న తన మనసు మాట వినకుండా అటే వెళ్ళడంతో ఆ రూమ్ వైపు అడుగులు వేస్తుంది ఐసు. రూమ్ డోర్ వరకు వెళ్ళి మళ్ళీ ఆగి వెళ్ళాలా వద్దా అని ఆలోచిస్తుంటుంది. షూటింగ్కి వెళ్ళిన అభి డీఎస్పీకి ఫోన్ చేసి వాడికి లైఫ్ టైం శిక్ష పడేలాగా చేయమని అడుగుతాడు. కానీ ఆయన ఆ అమ్మాయి స్వయంగా వచ్చి కేసు ఫైల్ చేస్తే మీరు అన్నట్టుగా ఎక్కువ రోజులు శిక్ష పడేలాగా చేయొచ్చు, కానీ ఇప్పుడు అది కుదరదని, ఏదో మీ ఇన్ఫ్లుయెన్స్తో కొన్ని రోజులైతే బయటకు రాకుండా చేయొచ్చని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఫోన్ పెట్టిన అభికి మాత్రం అది ఏమాత్రం నచ్చట్లేదు. తనను అలా కోర్టులు, పోలీసుల చుట్టూ తిప్పడం ఎందుకో తన మనసుకి అంగీకరించట్లేదు. కొన్ని రోజులు అయితే శిక్ష పడుతుంది కదా, అది చాలనుకున్నాడు. ఎందుకో తనను చూడటం ఇదే మొదటిసారి అయినా తన మనసుకి మాత్రం ఎంతో దగ్గరగా అనిపిస్తోంది అభికి. కానీ అది నచ్చట్లేదు అభికి. తనకు ఎంత వీలైతే అంత దూరంగా ఉండాలని నిర్ణయించుకుంటాడు అభి. పిల్లలు లేచారో లేదో అనుకుంటూ శ్వేతను లేచాక కాల్ చేయమన్నా కూడా చేయలేదు కదా అని అనుకుంటూ శ్వేతకు కాల్ చేస్తాడు. అప్పుడే అధిర ఏడుస్తుందని పిల్లల రూమ్కి వచ్చి అధిరను బుజ్జగిస్తుంటే అప్పుడే శ్వేత కాల్ రావడంతో లిఫ్ట్ చేసి హలో అన్నయ్య అంటుంది. ఫోన్లో అధిర ఏడుపు విన్న అభి, బుజ్జి అధిర ఎందుకు ఏడుస్తుందని అడుగుతాడు కంగారుగా. అన్నయ్య కంగారు పడకు, ఇప్పుడే లేచింది అందుకే ఏడుస్తుంది, సరే నేను నీకు తర్వాత కాల్ చేస్తా అని పెట్టేస్తుంది. ఇంకా అధిర ఎందుకు ఏడుస్తుందని అనుకుంటూ షార్ట్ రెడీ అంటే లొకేషన్కి వెళ్ళిపోతాడు అభి. ఫోన్ పెట్టి అధిరాను ఎంత బుజ్జగించినా తను అస్సలు ఊరుకోకుండా ఇంకా పెద్దగా ఏడ్చేసరికి గుమ్మంలోనే ఆగిన ఐసు వెంటనే లోపలికి వస్తుంది. అధిరను భుజం మీద వేసుకొని అటు ఇటు తిప్పుతూ ఉన్న శ్వేత, ఎందుకు అంతలా ఏడుస్తున్నావు బుజ్జి తల్లి, నీకు ఆకలి వేస్తుంది కదా, ఉండు శ్యామలను పాలు తెమ్మంటా అని వెనక్కి తిరిగిన శ్వేతకు అక్కడ గుమ్మంలో ఐసు కనిపించేసరికి ఓ మీరా రండి లోపలికి అని పిలుస్తుంది శ్వేత. మొహమాటంగా నవ్వుతూ ఫాస్ట్గా లోపలికి వచ్చి పాప ఎందుకు ఏడుస్తుందని అడుగుతూ శ్వేత భుజంపై ఉన్న అధిరం చూసి అరే తను అని అప్పుడు ట్రాఫిక్ దగ్గర చూసిన పాప కదా అని మనసులో అనుకుని నవ్వుతూ ఓ నాన్న ఎందుకు ఏడుస్తున్నావు అని ముద్దుగా బుజ్జగిస్తూ నాకొకసారి ఇస్తారా అని అడుగుతుంది ఇబ్బందిగా చేయి చాపుతూ. కానీ అప్పటికే ఐసును చూసిన పాప తను చేయి చాపగానే నవ్వుతూ తన మీదకు దూకుతుంది. అరే ఏదో తెలిసినట్టు అలా వెళ్ళావేంటే చిట్టి తల్లి, ఆంటీ నీకు నచ్చిందా అని పాప బుగ్గలు లాగుతూ అడుగుతూ ఆశ్చర్యంగా ఉందండి, పాప మీ దగ్గరికి రాగానే ఏడుపు ఆపేసింది కదా అని ఐసు దగ్గరికి వెళ్ళి తన మొహంపై ఏదో మాట్లాడుతున్నట్టు ఊ అంటూ ఐసు మొహంపై సొల్లు పాముతూ కేరింతలు కొడుతున్న పాపని చూసి ఆశ్చర్యంగా అడుగుతుంది. ఐసు కూడా పాపను చూసి చాలా రోజులు అవడంతో పాప గురించి ఎన్నిసార్లు పాప ఏం చేస్తుందో అని తను ఆలోచించడం ఇవన్నీ గుర్తొచ్చి పాపను గుండెలకు హత్తుకుంటుంది. ఏదో తన కన్న కూతుర్ని ఎన్నో రోజుల తర్వాత చూస్తున్న ఫీలింగ్ కలుగుతుంది ఐసుకి. శ్వేత అలా వాళ్ళిద్దరినీ కొంచెం సేపు పరిశీలిస్తూ మనసులో ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. కొంచెం సేపటికి తేరుకున్న ఐసు శ్వేతను చూసి సారీ అండి. నాకు పాప ఏడుస్తుంటే ఏదోలా అనిపించింది. అందుకే వేరే వాళ్ళ రూమ్‌లోకి అలా వాళ్ళ పర్మిషన్ లేకుండా రాకూడదని తెలిసినా ఇలా వచ్చేసాను. ప్లీజ్ ఏం అనుకోకండి అని చెప్తుంది ఐసు. అయ్యో పర్లేదు. నేను ఎంతసేపు ఊరుకోబెట్టినా ఊరుకోలేదు కానీ మీ దగ్గరికి రాగానే ఎలా ఆడుకుంటుందో అని. అయ్యో అలా నుంచునే ఉన్నారు, రండి ఇలా కూర్చోండి అంటూ బెడ్ చూపిస్తుంది శ్వేత. మొహమాటంగానే కూర్చున్న ఐసుని ఇంతకు నాకు మీ పేరు చెప్పలేదని నవ్వుతూ అడుగుతుంది శ్వేత. ఐశ్వర్య అండి. మా ఇంట్లో వాళ్ళు ఫ్రెండ్స్ బాగా కావాల్సిన వాళ్ళు మాత్రం ఐసు అని పిలుస్తారని పాపని ఒళ్ళో కూర్చోబెట్టుకొని అంటుంది. అయితే నేను మిమ్మల్ని ఏమని పిలవాలి అని అడుగుతున్న శ్వేతను ఐసు అనే పిలవండి అని చెయ్యి ముందుకు పెడుతుంది ఫ్రెండ్స్ అంటూ. ఫ్రెండ్స్ అని నవ్వి ఆ చెయ్యి పట్టుకొని నిజంగా మిమ్మల్ని చూడగానే నాకు బాగా నచ్చారు. ఇప్పుడు ఇంకా నచ్చారు. నన్ను శ్వేత అనండి అని చెయ్యి వదిలి సైడ్ హగ్ చేసుకుంటుంది శ్వేత ఐషుని. నాకే కాదు మా అదిరకు కూడా అని పాప బుగ్గగిల్లి ఈ గారు మీరు ఆపేద్దామా, నాకు చాలా ఇబ్బందిగా ఉందని అంటుంది శ్వేత. నాకు కూడా శ్వేత అని నవ్వుతుంది Aishu. I like you too aunty అని అప్పటి వరకు బెడ్పై కూర్చుని వాళ్ళని చూస్తున్న అద్వి అంటాడు. ఓ క్యూటీ బాయ్ అని వేరే చేత్తో తనను దగ్గరకు తీసుకొని ఒళ్ళో కూర్చోపెట్టుకొని నీ పేరేంటని అడుగుతుంది Aishu. My name Advait, you call me Advi అని ఎంతో ముద్దు ముద్దుగా చెప్తాడు. నైస్ నేమ్ అద్వి అని బుగ్గపై ముద్దు పెట్టుకొని మరి చెల్లి పేరు అని అడుగుతుంది. అధిరా అని చెప్పి అప్పటికే తన పక్కన కూర్చున్న వాళ్ళ అన్నయ్య దగ్గరికి వెళ్ళి అద్వి చేతులని తన నోట్లో పెట్టుకుంటుంటే చెయ్యి వెనక్కి లాగి నో అది it's bad habit అని అంటాడు అద్వి. వాళ్ళ ముగ్గురిని అలా చూసి ఎందుకో మనసుకు బాగా నచ్చి ఫోన్లో పిక్స్ తీస్తూ వీడియోస్ కూడా తీస్తుంది శ్వేత. తీసిన పిక్స్ చూసి హ్యాపీగా ఫీల్ అవుతుంది శ్వేత. ఇంకేంటి ఐసు, మీ గురించి ఏమీ చెప్పలేదు నాకు, మీరేం చదువుతున్నారని అడుగుతుంది శ్వేత. పిల్లల్ని అలా ఒళ్ళోనే కూర్చోబెట్టుకొని నేను బీటెక్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నానని తను చదివే కాలేజ్ పేరు చెప్తుంది. ఒక్కసారిగా శ్వేత కొంచెం డల్ అయ్యి మళ్ళీ హ్యాపీగా అవునా, అది మా అన్నయ్య చదివిన కాలేజ్, అలాగే ఆ కాలేజ్ మా అన్నయ్య ఫ్రెండ్ది అని ఆనందంగా చెప్తుంది శ్వేత. అవునా అని చిన్నగా అంటుంది ఐసు. ఈలోపు పాప నోట్లో చేతులు పెట్టుకుంటుంటే వాటిని తీస్తూ ఆకలవుతుందేమో అని శ్వేత వైపు చూస్తూ అంటుంది. అప్పుడే డైనింగ్ ఏరియాలో శ్యామల లేకపోవడంతో ఇక్కడ ఉందేమో అని వెతుకుతూ వచ్చిన శ్యామల ఐసు ఒళ్ళో ఇద్దరూ అలా కూర్చొని ఉండడంతో తనకి కూడా సంతోషం అనిపించింది. తనని చూసిన శ్వేత శ్యామల పిల్లలకి పాలు తీసుకురా వెళ్ళి, చాలాసేపు అయింది లేచి అని అనగానే గబగబా వెళ్ళి పాలు తెచ్చిస్తుంది. అద్వికి శ్వేత పట్టిస్తుంటే అదిన మాత్రం అస్సలు ఐసు దగ్గర నుంచి రాకపోవడంతో తనే ఒళ్ళో పడుకోపెట్టుకుని పాలు పట్టిస్తూ అదిరను చూస్తూ మురిసిపోతుంది ఐసు. అవును ఈరోజు ఈవినింగ్ కాలేజ్లో ఏదో ప్రోగ్రామ్ ఉందనుకుంటా అని శ్వేత అనగానే ఐసు కళ్ళు పెద్దవి చేసి బొమ్మలాగా బిగుసుకుపోతుంది. వామ్మో నిజమే, అసలు ఇలా మర్చిపోయానేంటి అనుకొని ఇప్పుడు ఇది నేను ఎక్కడున్నానో అని ఇంకా రాలేదని ఎన్ని తిట్లు తిడుతుందో అనుకుంటూ శ్వేత వైపు చూసి మీరేమనుకోనంటే నేను మిమ్మల్ని ఒకటి అడగొచ్చా అని కాస్త ఇబ్బంది పడుతూ అడుగుతుంది ఐశ్వర్య.
ఎందుకు అనుకోను, తప్పకుండా అనుకుంటా. నువ్వింకా మీరు అని నన్ను పిలిస్తే మాత్రం తప్పకుండా అనుకుంటా అని కోపంగా అంటుంది శ్వేత. తనకు కోపం వచ్చిందా ఏంటి? నేను ఇంకా ఏమీ అడగలేదు కదా అని కంగారుగా మనసులో అనుకుంటూ ఉన్న ఐసుకి తను మీరు అని పిలిచినందుకు కోపం వచ్చిందని అర్థమై కంగారు తగ్గించుకుని నాకు నవ్వుతూ సారీ, కొంచెం కొత్త కదా, కొంచెం అలవాటు అయ్యేంత వరకు ప్లీజ్ అని ఎంతో క్యూట్గా అంటుంది ఐసు. పర్వాలేదులే, నువ్వింత క్యూట్గా చెప్పాక ఎందుకు ఇంకా అలుగుతా అని నవ్వుతుంది శ్వేత. సరే నన్ను ఏం అడగాలనుకుంటున్నావు ముందు అది చెప్పు. అది అని అంటుంది శ్వేత. అది ఒకసారి నీ ఫోన్ ఇవ్వవా? నా ఫ్రెండ్కి కాల్ చేయాలి. అది నా గురించి ఇప్పటికే కంగారు పడుతుంది. అసలే ఈవినింగ్ ఫంక్షన్ ఉంది కదా, నువ్వు గుర్తు చేసే వరకు ఆ విషయమే మర్చిపోయాను అని. ఇప్పుడు కానీ నేను ఫోన్ చేయకుండా సాయంత్రం నేను డైరెక్ట్గా కాలేజ్కి వెళ్తే గ్యారంటీగా అది నన్ను చంపేస్తుంది అని అంటుంది నవ్వుతూ. అసలు అది హాస్టల్కి వెళ్ళిందా లేదంటే ఇంకా హాస్పిటల్లోనే ఉందో, అసలు అంకుల్కి ఎలా ఉందో, అసలు ఇంతసేపు నేను దాన్ని ఎలా మర్చిపోయాను మనసులో తిట్టుకుంటూ, ఇప్పుడు ఫోన్ చేసి హాస్టల్కి వెళ్లకుండా నైట్ అంతా ఎక్కడున్నావంటే ఏమని చెప్పాలనుకుంటూ ఉంటుంది ఐసు. సరే ఇదిగో అని తను ఫోన్ ఇస్తుంది శ్వేత నవ్వుతూ. అదిరను ఐసు దగ్గర నుంచి తీసుకోబోతుంటే తను అస్సలు రాకపోవడంతో పర్వాలేదని ఐసు అనడంతో ఇంకా తప్పక ఐసు దగ్గరే ఉంచి అద్వైతం తీసుకుని బాత్రూమ్కి వెళ్తుంది స్నానం చేయించడానికి. ఇంకా ఐసు అదిరను ఒళ్ళో కూర్చోపెట్టుకుని కీర్తనకు ఫోన్ చేస్తుంది. అప్పుడే ఐసు కోసం హాస్టల్కి స్టార్ట్ అయిన గీతు ఫోన్ రింగ్ అవడంతో చూసి ఏదో అన్నోన్ నెంబర్ నుంచి కాల్ వస్తుంది, ఎవరు చేస్తున్నారు అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హలో అని గీతు అనగానే గీతు అని ఐసు అంటుంది. ఎవరబ్బా అని చెవి దగ్గర నుంచి ఫోన్ తీసి నెంబర్ చూసుకొని ఎవరండి అని అంటుంది గీతు. నేనే ఐసుని అనగానే ఎక్కడున్నావని అంటూ అసలు ఈ నెంబర్ నుంచి చేస్తున్నావేంటి, నీ ఫోన్ ఏమైందని కొంచెం సీరియస్గా అడుగుతుంది గీతు. అవన్నీ తర్వాత చెప్తా, ఇప్పుడు నువ్వు ఎక్కడున్నావు, అంకుల్కి ఇప్పుడు ఎలా ఉందని కంగారుగా అడుగుతుంది ఐసు. నాన్నకు బాగానే ఉంది, ఇప్పుడే ఇంటి దగ్గర దింపి నువ్వు ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయకపోయేసరికి కంగారు వచ్చి ఇదిగో ఇప్పుడే ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అవుతున్న హాస్టల్కి అని. అవును నువ్వు హాస్టల్లోనే ఉన్నావు కదా అని అనుమానంగా అడుగుతుంది గీతు. దీనికి అనుమానం వచ్చిందని మనసులో అనుకుంటూ హాస్టల్లో లేక ఇంకెక్కడ ఉంటాను, ఇక్కడ నాకు నువ్వు తప్ప ఎవరూ తెలియదు కదా, నీకు చెప్పకుండా ఎవరి ఇంటికైనా వెళ్ళడానికి అని అంటుంది ఐసు. అది నిజమేలే, సరే నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయకపోతే ఎంత కంగారు పడ్డానో తెలుసా అంటూ నీ ఫోన్ ఏమైంది అని అంటే అదంతా తర్వాత చెప్తానంటున్నావు, సరే కాలేజ్కి వచ్చాక మాట్లాడుకోవచ్చులే, ముందు మీ అన్నయ్యకి కాల్ చేయకపోయావా అని అంటుంది గీతు. వాళ్ళు ఇంకా కంగారు పడతారు అనే ఉద్దేశంతో. సరే నేను అన్నయ్యకి చేసే నీకు చేస్తున్నాను కానీ ఈవినింగ్ కదా ఫంక్షన్, కొంచెం సేపు అంకుల్ దగ్గర ఉండి ఈవినింగ్ రావే, పాపం ఆంటీ కంగారు పడుతుంటారు, నువ్వు ఉంటే కొంచెం ధైర్యంగా ఉంటుంది కదా, ఇప్పుడు నువ్వు వచ్చి చేసేదేముంది అని అంటుంది ఐసు. సరే అయితే ఎలాగో ఇంటి దగ్గరే ఉన్నా కదా, నువ్వు చెప్పినట్టుగా ఇప్పుడు ఎలాగో 11 కదా అయింది, ఇంకా భోజనం చేసి 3కి స్టార్ట్ అవుతానులే అని అంటుంది గీతు. అమ్మా ఒప్పుకుంది అని మనసులో అనుకుని బాయ్ అని కాలేజీలో అన్నీ మాట్లాడుకోవచ్చని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది ఐసు. దీనికి అసలే అనుమానం, నమ్మదేమో, నైట్ జరిగిందంతా దీనికి చెప్పాలేమో అని కంగారు పడ్డా అని అనుకుంటూ ఫోన్ పక్కన పెట్టి ఇంక ఈ విషయం ఎవరికీ తెలియకూడదు, వాడిని ఎలాగూ శ్వేత వాళ్ళ బ్రదర్ స్టేషన్లో పెట్టారన్నారు కదా, ఇంకా వాడు ఇప్పుడప్పుడే బయటకు రాకుండా చేయమని శ్వేతకు చెప్పాలి. వాళ్ళ అన్నయ్యకి చెప్పమని అనుకుంటూ అప్పటి వరకు తన ఒళ్ళో కూర్చొని ఐసు చేతులతో ఆడుకుంటున్న అదినను చూసి, బంగారు తల్లి ఆడుకుంటున్నావా గాజుతో అని బుగ్గ మీద ముద్దు పెట్టుకొని అదిరకు ఏవేవో కబుర్లు చెప్తూ ఉంటుంది. షార్ట్ అయిపోవడంతో తన క్యారవాన్కి వెళ్ళి మధుకి జ్యూస్ తెమ్మని చెప్పి అలసిపోవడంతో అలా బెడ్పై పడుకొని కళ్ళు మూసుకుంటాడు అభి. కళ్ళు మూసుకొని అమాయకంగా జుట్టు చెదిరి గాలికి మొహంపై పడుతూ ఉన్న ఐసు మొహమే గుర్తు రావడంతో ఒక్కసారిగా కళ్ళు తెరిచి కూర్చుంటాడు. అప్పుడే మధు జ్యూస్ తీసుకురావడంతో పక్కన పెట్టమని ఒక అరగంట వరకు తనను ఎవరు డిస్టర్బ్ చేయొద్దని చెప్పి వెళ్ళమంటాడు.
ఎందుకు నువ్వు నాకు పదే పదే నాకు గుర్తొస్తున్నావు? ఎంత వద్దనుకున్నా నీ తలపే నాకు నీ పేరు తెలీదు, నీ ఊరు తెలీదు. కానీ నిన్నెక్కడో చూసినట్టు నా మనసు చెప్తోంది. అసలు ఎవరు నువ్వు అని తన గుండెలపై చెయ్యి వేసుకొని ఆలోచిస్తూ జ్యూస్ తాగుతాడు అభి. అసలు తను లేచిందో లేదో, అసలు చిట్టి తల్లి ఎందుకు ఏడ్చింది, అసలు ఎప్పుడు ఏడుపాపిందో లేదో అని అనుకుంటూ శ్వేత కాల్ చేద్దామని ఫోన్ తీసుకోబోతుండగా అభి ఫోన్ రింగ్ అవడంతో నెంబర్ చూసి నవ్వుతూ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఏరా ఎక్కడున్నావని అడుగుతాడు విజయ్. షూట్లో ఉన్నా. సరే కార్ ఎన్నింటికి పంపించమంటావు అని అడుగుతాడు విజయ్. ఒరే నీ ఓవర్ యాక్షన్ గానీ ఆపలేదనుకో నా చేతిలో తన్నులు తింటావని చిరుకోపంగా అంటూ, నాకు కారుంది, దానిలోనే వస్తా, నువ్వేమీ నాకు కార్ని పంపక్కర్లేదు, నా గురించి ఏమీ నువ్వు ఆలోచించక్కర్లేదులే, కానీ ముందు నువ్వు అక్కడ ఏర్పాట్లన్నీ చూసుకో, నేను నువ్వు చెప్పిన టైంకే అక్కడ ఉంటా అని అంటాడు అభి. అలా ఎలా కుదురుతుందిరా, ఇప్పుడు మీరు మా గెస్ట్, మీకు సకల మర్యాదలు చేయడం మా ధర్మం, అసలే మీరు మా పెద్ద హీరో, ఇప్పుడు మీడియా కళ్ళన్నీ మా స్కూల్ పైనే ఉన్నాయి, మీకు కనీసం తీసుకురావడానికి కారు కూడా పంపలేదని పొరపాటున మీడియా బాబాయిలకు తెలిస్తే ఇంకా అంతే, మా పని అయిపోయినట్టే, మీ ఫ్యాన్స్ చేతిలో బాబు అని కామెడీగా అంటాడు విజయ్. ఏడ్చావులే గానీ మన వాళ్ళంతా ఎక్కడి వరకు వచ్చారు అని నార్మల్గా అడుగుతాడు అభి. ఆ ఆల్మోస్ట్ వచ్చేసినట్టే, నువ్వు తప్ప, నేనిక్కడ వీళ్ళ దగ్గరే ఉన్నా అని ఫోన్ వాళ్ళ ముందు పెట్టగానే రే అభి అని అందరూ ఒక్కసారిగా అరవడంతో చెవులకు దూరంగా ఫోన్ పెట్టుకుని నవ్వుకుంటాడు అభి. వాళ్ళు అరవడం అయ్యాక రే మీరంతా ఎలా ఉన్నారా అని అడుగుతాడు. అప్పటి వరకు లేని ఆనందం అంతా అభి మొహంలో కనిపిస్తుంది ఆ క్షణంలో. రేయ్ మేమొచ్చి చాలాసేపే అయ్యింది గానీ నువ్వు త్వరగా రారా బాబు అని అంటాడు అభికి విజయ్ తర్వాత కొంచెం క్లోజ్ అయిన అనిల్. రే అనిల్ వస్తున్నా, ఒక గంటలో మీ ముందుంటా అని ఫోన్ పెట్టేస్తాడు అభి అదే చిరునవ్వుతో. సరే షూట్ త్వరగా కంప్లీట్ చేయమనాలి అని అనుకుంటూ ముందు శ్వేతకు కాల్ చేద్దామని శ్వేత నెంబర్కి కాల్ చేస్తాడు. ఇంకా శ్వేత బయటికి రాకపోవడంతో అదిరితో కబుర్లు చెప్తున్న ఐసుకి శ్వేత ఫోన్ రింగ్ అవడంతో ఎవరా అని చూసి అన్నయ్య అని ఉండడంతో ఫోన్ లిఫ్ట్ చేసి హలో అంటుంది. అప్పుడే అసిస్టెంట్ షార్ట్ రెడీ సార్ అని వస్తాడు. దాంతో ఐసు మాట వినడు. సరే నువ్వు వెళ్ళు, ఒక 15 మినిట్స్లో వచ్చేస్తా అని అంటూ చెప్తాడు అభి. అద్వైకి బాత్ చేయించి టవల్ చుట్టు తీసుకుని వస్తుంది శ్వేత. ఫోన్ రింగ్ అయినట్టుగా ఉంది, ఎవరు అని అడుగుతుంది శ్వేత. అన్నయ్య నుంది అని ఫోన్ శ్వేతకిస్తుంది ఐసు. సరే నేను మాట్లాడతాను ఫోన్ తీసుకుని హలో అన్నయ్య అని అంటుంది శ్వేత. అప్పుడే అసిస్టెంట్ వెళ్ళిపోవడంతో ఆ బుజ్జి బంగారం ఏడుపు ఆపిందా అని అడుగుతాడు. ఆ అన్నయ్య వెంటనే ఆపేసింది, అదిగో చక్కగా ఆడుకుంటోందని స్పీకర్ ఆన్ చేసి ఫోన్ని అదిర చెవిలో పెట్టి డాడీతో మాట్లాడు అని అంటుంది. ఏదో అర్థమైనట్టుగా ఫోన్ చేతిలోకి తీసుకొని ఊ అని ఊ కొడుతూ వాళ్ళ డాడీకి కొంచెం సేపు ఊసులు చెప్తుంది ఐసు ఒళ్ళో పడుకుని. అభి పాప ఊసులకు మురిసిపోతూ బంగారం ఏం చేస్తుందని అడుగుతాడు. అత్త దగ్గర ఆడుకుంటుందా, పాలు తాగావా బుజ్జి తల్లి అని అడుగుతాడు. వాళ్ళ డాడీ మాట అర్థమైనట్టుగా ఆనందంతో కాళ్ళు చేతులు ఆడిస్తూ కేరింతలు కొడుతుంది బుజ్జిది. దాంతో ఒక్కసారిగా ఫోన్ వదిలేస్తుంది. వెంటనే ఐసు పట్టుకొని శ్వేతకిస్తుంది. సరే అన్నయ్య, ఇద్దరు బాగానే ఉన్నారు కదా? ఆ ఇప్పుడే అద్వికి బాత్ చేయించా, బుజ్జిది ఆడుకుంటోంది. సరే అని కొంచెం సేపు ఆలోచించి తన గురించి ఎలా అడగాలి, అసలు స్పృహ వచ్చిందా? డాక్టర్ గంటలో వస్తుందని చెప్పాడు కదా, గంట దాటి చాలా టైమే అయ్యింది, ఇంకా స్పృహ రాలేదా? వస్తే తనే చెప్తుంది కదా, అంటే ఇంకా రాలేదా అని తనలో తాను తర్జన భర్జన పడుతూ ఉంటాడు అభి. అభి ఇంకా ఏం మాట్లాడకపోయేసరికి అన్నయ్య ఉన్నావా అని అడుగుతుంది శ్వేత. ఆ సరేరా, నాకు షార్ట్ ఉంది, ఇంకా ఉంటా అని ఫోన్ పెట్టేస్తాడు అభి. ఈలోపు ఐసు అదిరని బెడ్పై పడుకోబెట్టి అద్వైత్కి డ్రెస్ వేద్దామని వెళ్ళి నీ డ్రెస్సెస్ ఎక్కడుంటాయి క్యూటీ బాయ్ అని చుట్టుకున్న టవల్ తీయబోతుండగా టవల్ గట్టిగా పట్టుకొని నో ఆంటీ నో అని గట్టిగా అరుస్తాడు. ఏమైంది క్యూటీ అని కంగారుగా అడుగుతుంది ఐసు. ఎందుకు అరిచాడో తెలియక don't take the towel, I am shame aunty అని క్యూట్గా అంటాడు. దాంతో గట్టిగా నవ్వి సరే నీ డ్రెస్ ఏ కబోర్డ్లో ఉంటాయో చెప్పు, నేను నీకు డ్రెస్ తీసిస్తానని నవ్వుతూ ఉంటుంది. అద్వైత్ చెప్పిన కబోర్డ్ ఓపెన్ చేస్తుంది ఐసు. అందులో ఉన్న అన్ని డ్రెస్సెస్ నుంచి ఎల్లో కలర్ టీ షర్ట్కి బ్లూ జీన్స్ తీసి ఇది ఓకేనా అని అడుగుతుంది ఫేస్ చిన్నపిల్లల పెట్టి. డబుల్ ఓకే ఆంటీ అని ఆ డ్రెస్ తీసుకొని వేసుకోబోతాడు. కానీ తనకది కుదరదు. ఎలా వేసుకుంటాడని చేతులు రెండు కట్టుకొని ముసిముసిగా నవ్వుకుంటూ చూస్తుంది ఐసు. ఇంకా తన వల్ల కాదని తలంచుకొని సైలెంట్గా ఉంటాడు అద్వి. నేను వెయ్యనా మరి అని అడుగుతుంది డ్రెస్ తీసుకొని. అప్పుడే ఫోన్ మాట్లాడడం అయిపోవడంతో వాళ్ళని అలా చూసి what happened అని అడుగుతుంది. అద్వికి సిగ్గు వేస్తుందంట టవల్ తీయడానికని చిన్నగా నవ్వుతుంది ఐసు. అబ్బో మరి నా దగ్గర సిగ్గు లేదు నీకు అని బుగ్గలు లాగుతూ అంటుంది శ్వేత. ఆంటీ దగ్గరే నాకు షేమ్ అని సిగ్గుపడుతూ అంటాడు. సిగ్గుపడిన చాలు గాని రా డ్రెస్ వేస్తా అని డ్రెస్ వేస్తుంది శ్వేత. శ్వేత ఇంకా నేను వెళ్తాను, ప్రోగ్రామ్ ఉంది కదా అంటుంది ఐసు. అప్పుడే వెళ్తావా అని, అయినా ఈవినింగ్ కదా నీకు ప్రోగ్రామ్, నువ్వు ఇంకా టిఫిన్ కూడా చేయలేదు, ఇప్పుడు 11:30నే కదా అయ్యింది, మధ్యాహ్నం భోజనం చేశాక వెళ్ళొచ్చు కదా అని అంటుంది శ్వేత. అవును ఈవినింగ్నే కానీ నేను డ్యాన్స్లో పాల్గొంటున్నాను నిన్న ఈవినింగ్, అందుకే షాపింగ్ అని వెళ్తే ఇలా అయింది. నిన్న చేసిన షాపింగ్ అంతా కంగారులో ఎక్కడో పడేసినట్టున్నా, ఇప్పుడు మళ్ళీ షాపింగ్ చేయాలి, దానికి చాలా టైం పడుతుంది కదా, అందుకే ఎర్లీగా స్టార్ట్ అవుదామని అని చెప్తుంది ఐసు. సరే అయితే టిఫిన్ అయినా చేసి వెళ్ళు, మళ్ళీ షాపింగ్ అయ్యేసరికి ఏ టైం అవుతుందో అని ఆపుతుంది శ్వేత. కానీ అదిరకు ఐసు వెళ్తాననడం అర్థమైందో ఏంటో ఒక్కసారిగా ఏడుపు అందుకుంటుంది. ఏమైంది బంగారం, నా బుజ్జికి ఏమైంది, మళ్ళీ ఎందుకు ఏడుస్తుందమ్మా అని పాపనెత్తుకొని ఎంత బుజ్జగించినా ఏడుపు ఆపదు. ఇంకా ఐసుకి పాప ఏడుస్తుంటే మనసు ఒప్పుకోక ఇంకా తప్పక పాపను తీసుకుంటుంది. అప్పటి వరకు ఏడుస్తున్న పాపను ఏదో మ్యాజిక్ చేసినట్టుగా తన దగ్గరికి వెళ్ళగానే ఏడుపు ఆపేస్తుంది. ఏడుపాపి మళ్ళీ ఆటలు మొదలు పెడుతుంది. శ్వేత నోటి మీద చేయి వేసుకొని అమ్మో ఇది ఇంత లేదు చాలా చేస్తుందని మనసులో అనుకుంటుంది. సరే రా ఐసు టిఫిన్ చేద్దు గాని అని శ్వేత అంటుంటే పర్వాలేదు శ్వేత, ఇంకో అరగంట డైరెక్ట్గా భోజనమే చేసేస్తానులే ఆగి, ఈలోపు పాప కూడా నిద్రపోతుంది కదా అని అంటుంది ఐసు. కానీ వన్ డేలో నీకు చాలా క్లోజ్ అయింది కదా, నాకు చాలా ఆశ్చర్యంగా ఉందని అంటుంది శ్వేత.
సరే అయితే పాపకు కూడా స్నానం చేయించి తీసుకొనొస్తానని శ్వేత తీసుకోబోతుండగా తన దగ్గరకు రానని మారాం చేస్తుంది అదిర. ఏ బుడ్డి ఏంటే ఇలా పేచి పెడుతున్నావు, ఆంటీని వదిలి రావా అని ముద్దుగా కసురుతుంది శ్వేత. ఐసు నవ్వుకొని వెళ్ళవా బంగారం, నా దగ్గరే ఉంటావా? సరే నేనే నీకు బాత్ చేయిస్తా సరేనా నా బంగారు తల్లి అని మురిసిపోతూ ముద్దులు పెడుతుంది ఐసు. నీ పని ఇప్పుడు కాదు, ఆంటీ వెళ్ళాక చెప్తాను, అప్పుడు నా దగ్గరికి ఎలా వస్తావో నేను చూస్తా అని ముద్దుగా వార్నింగ్ ఇస్తుంది శ్వేత. పాప తన దగ్గరే ఉంటున్నందుకు ఆనందపడాలో, ప్రోగ్రామ్కి టైం అవుతుందని టెన్షన్ పడాలో తెలియక పాపకు స్నానం చేయడానికి తీసుకుని వెళ్తుంది ఐసు. ఇంకా త్వరగా పాపకి స్నానం చేయించి డ్రెస్ వేసి తనే పాపకు పాలు పట్టిస్తుంది. తన బాధ అర్థం చేసుకుందేమో పాప పాలు తాగుతూ నిద్రపోతుంది. తనని బెడ్పై పడుకోబెట్టి ఇంక నేను స్టార్ట్ అవుతానని కంగారుగా వెళ్ళబోతుంటే భోజనం చేసి వెళ్ళమని పట్టుపట్టడంతో బలవంతంగా భోజనం చేస్తుంది ఐసు. తనతో పాటు శ్వేత కూడా చేసి అద్విత్కి తినిపించి తను కూడా అద్విని తీసుకుని ఐసుతో పాటు వెళ్ళడానికి రెడీ అవుతుంది. నువ్వు ఎక్కడికి శ్వేత అని అయోమయంగా అడుగుతుంది ఐసు. నీతో రావడానికే, ఇక్కడ నుండి ఏం చేస్తాం, అయినా నీ దగ్గర మనీ లేదు కదా, షాపింగ్ ఎలా చేస్తావు, పైగా నీకు సిటీ కొత్త అంటున్నావు, నాకు తెలిసిన షాప్ ఉంది అక్కడ, నీకు కావాల్సినవన్నీ ఉంటాయి, నీకు టైం కూడా ఎక్కువ లేదు ఇప్పుడు, అది ఎక్కడ ఇది ఎక్కడ అని వెతుకుతూ తిరగడానికి అని కార్ కీస్ తీసుకుంటుంది శ్వేత. చాలా అంటే చాలా thanks శ్వేత, టైం అస్సలు లేదు, ఇంత తక్కువ టైంలో కావాల్సినవన్నీ ఇప్పుడు ఎక్కడెక్కడ వెతుకుతూ ఉండాలా అనుకున్నా, కానీ నా టెన్షన్ అంతా తగ్గించేశావు నువ్వు. కానీ దానికి నువ్వు ఎందుకు రావడం, అడ్రస్ చెప్తే నేనే వెళ్తా కదా అని అంటుంది ఐసు. అంటే పిల్లలున్నారు కదా, నువ్వు ఇబ్బంది పడతావనే ఉద్దేశంతో అంటున్నా అంటే అని మళ్ళీ తనే అంటుంది శ్వేత కోపంగా చూడటంతో. అంటే నువ్వు నన్ను ఇంకా ఫ్రెండ్గా అనుకోవట్లేదు కదా, లేకపోతే ఎందుకు నన్ను రావద్దంటావు, నిన్న నీ ఫ్రెండ్ని కూడా ఇలాగే వద్దన్నావా అని కోపంగా చూస్తుంది శ్వేత. దాంతో నవ్వి సారీ, నిజంగా నిన్ను ఫ్రెండ్గానే అనుకున్నా కాబట్టి నువ్వు ఇబ్బంది పడతావని అన్నా అంతేగాని ఇలా నువ్వు ఫీల్ అవుతావని కాదు. సరే ఇబ్బంది ఏం లేదు, ఇంట్లో ఉండి ఉండి బోర్ కొడుతుంది, పాప ఎలాగో పడుకుంది, ఇప్పుడప్పుడే లేవదు, లేచినా శ్యామల ఉంది కదా, నాకు మాత్రమే కాదు అద్వైత్కి కూడా బోర్ అని అద్విని చూస్తూ చెప్తుంది Shweta. You are really too bore aunty, నేను వస్తా మీతో అని అంటాడు ఐసుతో. సరే అయితే మీ ఇష్టమని నవ్వి, కానీ నేను అన్నయ్య కాల్ చేస్తా, మనీ నీ నెంబర్కి ఫోన్పే చేస్తాడు, ప్లీజ్ ఇది మాత్రం కాదనుకు, ఇప్పటికే నా కోసం మీరు నైట్ నుంచి చాలా చేశారని రిక్వెస్ట్గా అడుగుతుంది ఐసు. సరే అని నిట్టూర్చి ముందు నడు, కారులో వెళ్తూ మాట్లాడుకుందు గాని అని శ్యామలకు చెప్పి బయలుదేరుతుంది శ్వేత. ఐసుకి పాపను వదిలి వెళ్ళాలని అస్సలు లేదు. ఏదో దిగులుగా రూమ్ వైపే చూస్తూ శ్యామలకు పాపలేస్తే వెంటనే శ్వేతకు కాల్ చేయండి అని పాప జాగ్రత్త అని చెప్పి వెళ్ళి కారులో కూర్చుంటుంది ఐసు. కార్ డ్రైవ్ చేస్తున్న శ్వేత ఇదిగో ఫోన్, మీ అన్నయ్యకు కాల్ చేస్తానన్నావు కదా అని ఫోన్ ఇస్తుంది ఐసుకి. అని ఫోన్ తీసుకుని రంజిత్కి కాల్ చేసి కొంచెం అమౌంట్ ఫోన్పే చేయమని, తన ఫోన్ రిపేర్ అని నైట్ కాల్ చేస్తానని చెప్పి పెట్టేస్తుంది ఐసు. రంజిత్ ఇంకేం అడిగినా చెప్పదని ఈవినింగ్ కాల్ చేస్తుంది కదా అని ఆ నెంబర్కి ఫోన్పే చేయడానికి చూడగా వచ్చి నా పేరును చూసి ఏదో గుర్తొచ్చి ఆలోచిస్తూనే అమౌంట్ వేస్తాడు. అమౌంట్ వచ్చాక ఫోన్ శ్వేతకి ఇచ్చేస్తుంది ఐసు. ఇప్పుడు హ్యాపీ కదా అని నవ్వుతూ నీకు బాగా మొహమాటం ఎక్కువ అనుకుంటా కదా అని అడుగుతుంది శ్వేత.
ఏమో అని కొంచెంసేపు ఆలోచించి, మొహమాటం కాదు గానీ ఎప్పుడు ఏది కొనాలన్నా నాన్న లేదా అన్నయ్యలిద్దరూ ఎవరో ఒకరు వచ్చి కొంటారు. ఇలా ఎప్పుడు వేరే వాళ్ళతో బయటకు ఒక్కదాన్నే వెళ్ళలేదు. నిన్న గీతుతో, ఇప్పుడు నీతో అంతే. చిన్నప్పటి నుంచి ఇల్లు వదిలి ఎప్పుడు ఒంటరిగా బయటకు వెళ్ళలేదు. అన్నయ్యలు, నాన్న ఇలా ఎవరో ఒకరు నాతో వచ్చేవారు. ఇప్పుడు ఇదే ఫస్ట్ టైం ఒంటరిగా ఇలా బయట ఉండడం. అది గీతు ఉందని మాత్రమే పంపించారు. స్కూల్ ఊళ్ళోనే చదువుకున్నా, ఇంటర్ పక్క ఊర్లో చదివా. రోజు నాన్న తీసుకెళ్ళి తీసుకొచ్చేవారు. ఓ నీకిద్దరు అన్నయ్యలా అని అంటుంది శ్వేత. కాదు, రంజిత్ నేను మాత్రమే. శివ అన్నయ్య అమ్మ వాళ్ళ సిస్టర్ కొడుకు ఒక్కడే వాళ్ళకి. నేనంటే అన్నయ్యకు చాలా ఇష్టం. నన్ను రంజిత్ కన్నా బాగా కేర్ చేస్తాడని నవ్వుతుంది. ఇద్దరికి నేనంటే చాలా ఇష్టం. నా కోసం రాత్రంతా చాలా కంగారు పడి ఉంటారు ఇద్దరు. నేను కాల్ చేయలేదని. నాకు తెలిసి గీతుని కూడా చాలా కంగారు పెట్టేసి ఉంటారని చిన్నగా నవ్వుతుంది. అందుకే నైట్ జరిగింది వాళ్ళకి చెప్పలేదు. చెప్తే ఇంకేం ఉండదు, వాడి పని అయిపోదును అని కోపంగా వాడిని తిట్టుకుంటుంది. నైట్ మీ అన్నయ్య గారు లేకపోతే నా పరిస్థితి ఏమవుదునో ఇప్పటికీ తలుచుకుంటే భయం వేస్తోంది. ఆయనకు నా తరపున నువ్వే thanks చెప్పు అని చేయి పట్టుకుని కృతజ్ఞతగా తన వైపు చూస్తుంది ఐసు. సరే అని తలూపి శ్వేత, ఆ టైంలో నిన్ను అలా చూసి చాలా కోపం వచ్చిందంట అన్నయ్యకు వాడి మీద. నిజానికి మా డ్రైవర్ లేకపోతే మా అన్నయ్య చేతిలో వాడి పని రాత్రే అయిపోదును. వాడు ఇంకా బయటకు రాకుండా చేస్తాను. డీజీపీ అంకుల్తో మాట్లాడతానన్నాడు. నిజానికి అన్నయ్య ఎవరి విషయంలోనూ ఇలా డైరెక్ట్గా ఇన్వాల్వ్ కాడు. పోలీసులకు చెప్పి వాడిని పట్టిస్తాడు లేదా ఏ హాస్టల్లోనూ ఉంచుతాడు. కానీ ఇంటికి కూడా అంత త్వరగా ఎవరిని ఇలా నైట్ తీసుకొని రాడు. అది అమ్మాయిలను. నీ విషయంలోనే అంత సీరియస్గా ఉన్నాడని శ్వేత చెప్తుంది. ఆ మాటలు విని చాలా మంచివారు అనుకుని, మరి వాళ్ళ వైఫ్ అస్సలు కనిపించలేదు. అలా చిన్నపిల్లల్ని వదిలి ఎక్కడికి వెళ్ళి ఉంటుంది? అడగనా అని కొద్దిసేపు మనసులో ఆలోచించి, వద్దులే అలా మొహంపై డైరెక్ట్గా అడగకూడదని సైలెంట్గా ఉంటుంది ఐసు. కథ ఇంకా ఉంది. మరి ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.